Audio Jungle.
మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీ కంచుకోటకి కాపలాగాస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ వందనం, పాదాభివందనం. కాకినాడ నగరం, కాకినాడ కాజా, కాకినాడ బీచ్ గుర్తొస్తే స్వచ్ఛంగా ఉంటాయి. అలాంటిది ఇక్కడ ప్రజలు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటారు. మనందరికీ తెలుసు 2014 రాష్ట్ర విభజన ఎలా జరిగిందో. కట్టుబట్టలతో మెడబట్టుకుని మనం బయటికి గెంటేస్తాం జరిగింది. ఆనాడు ఒక కేంద్ర పార్టీతో పొత్తు పెట్టుకుంటే మనకి జరిగిన అన్యాయానికి మళ్ళీ న్యాయం చేస్తారని భావిస్తాం జరిగింది. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి అంత సీన్ లేదు, అయినా పర్వాలేదు. ప్రత్యేక హోదాతో పాటు 18 అంశాలు ఏదైతే విభజన చట్టంలో హామీ ఇచ్చారో అవన్నీ నిలబెట్టుకుంటారనే ఒకే ఒక లక్ష్యంతో మనం పొత్తు పెట్టుకుంటాం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, 4 సంవత్సరాలు మనం ఓపిక పట్టాం. మొదటి సంవత్సరంలో ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు. రెండో సంవత్సరంలో ఏమో ఇతర రాష్ట్రాలు ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికలు అయిన తర్వాత హోదా ఇస్తా అన్నారు. మూడో సంవత్సరం వచ్చేగల ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, అందుకే ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వలేము, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తా అన్నారు. అది ఇచ్చారా? లేదు. ఏవి బ్యాంకు దగ్గరికి వెళ్ళమంటారు, తర్వాత నబార్డ్ అన్నారు, స్పెషల్ పర్పస్ వెహికల్ అన్ని మన ముఖ్యమంత్రి గారిని 29 సార్లు జల్లి చుట్టూ తిప్పుతాం జరిగింది. కరెక్ట్గా నాలుగో సంవత్సరం వచ్చేగల ఇతర రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ఇచ్చి మనకి వెన్నుపోటు పొడిసింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇంత అన్యాయం జరిగినా, 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉన్నా ఈ రోజు మనకి ఎలాంటి లోటు లేకుండా మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నారు. యావత్ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం చేయని విధంగా 24,000 కోట్ల రూపాయలు రుణమాఫీ, రైతు రుణమాఫీ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇంకో పక్కన డ్వాక్రా సంఘాలున్న మహిళలందరికీ, సంఘంలో ఉన్న ప్రతి మహిళకి 10,000 రూపాయలు ఇచ్చి ఆదుకుంటామని ఆనాడు హామీ ఇస్తాం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటికీ 8,000 రూపాయలు ఇచ్చాం.
2014 ముందల పెన్షన్ చాలి చాలని 200 రూపాయల పెన్షన్ 5 రెట్లు పెంచి 1000 రూపాయలు చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇంకో పక్కన చంద్రన్న బీమా, ప్రమాదపు శాతం ఎవరన్నా చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం జరుగుతుంది. సహజ మరణం అయితే 2 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకుంటాం జరుగుతుంది. పెళ్లి కానుక, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ తోఫా, ఇట్లా చెప్పుకుంటే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారు చేస్తాం జరిగింది. తెలుగుదేశం పార్టీ జోదెద్దుల బండి, ఒక పక్కన సంక్షేమం, ఇంకో పక్కన అభివృద్ధి ఎమ స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలైనా ఎప్పుడు లేని విధంగా గడిచిన 4 సంవత్సరాల్లో మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుంటాం జరిగింది. ఈరోజు భారతదేశ చరిత్రలోని అతి చిన్న వయసులో పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇతర మంత్రులతో మాడితే వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. కేవలం 4 సంవత్సరాల్లో మన గ్రామాల్లో 17,000 కిలోమీటర్లు సీసీ రోడ్ వేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇట్లా చెప్పుకుంటా పోతే రోజంతా సరిపోదు. నన్ను చాలా మంది కార్యకర్తలు కలిస్తే వాళ్ళు చెప్తా ఉంటారు, అయ్యా సంక్షేమ అభివృద్ధి ఏమో స్పీడ్కి వెళ్తున్నాం, మన ప్రచారం కూడా అంతే స్పీడ్ ఉండాలని చెప్తాం జరుగుతుంది. ఇంత కష్టపడుతుంటే 68 సంవత్సరాల వయసులో ఇంత కష్టపడుతుంటే మన ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం అభినందించి ప్రత్యేక హోదా ఇచ్చి ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కానీ అది చేస్తున్నారా? లేదు. మన ముఖ్యమంత్రి గారి పైన అనేక ఆరోపణలు చేస్తారు. అహర్నిశలు మన కోసం కష్టపడుతున్నారు, మన పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడుతున్నారు. నేను ఈ సభాముఖంగా ప్రధానమంత్రి మోడీ గారు ఒకటే చెప్తున్నా, అయా తెలుగు జాతితో పెట్టుకోదు. కర్ణాటక ఎన్నికల్లో జరిగింది కేవలం ట్రైలర్ మాత్రమే. 2019లో అసలైన సినిమా ఆంధ్ర ప్రజలు చూపించబోతున్నారు. ఆనాడు ఇందిరాగాంధీ గారు ఫుల్ మెజారిటీ ఉన్న మన అన్నగారి ప్రభుత్వం, అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు దింపితే తెలుగు ప్రజలు గర్జించారు. ఆ గర్జన తట్టుకోలేక కేవలం 32 రోజుల్లో మళ్ళీ మన అన్నగారిని ముఖ్యమంత్రి చేస్తాం జరిగింది. ఇంకో పక్కన ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ప్రధానమంత్రి మోడీ గారు, ప్రత్యేక హోదా ఇవ్వంది ప్రధానమంత్రి మోడీ గారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 420 అవినీతి పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన, ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ గారు మన ముఖ్యమంత్రి పైన ఆరోపణలు చేస్తారు. నేను ఈ సభాముఖంగా మళ్ళీ సవాల్ ఇస్తున్న వాళ్ళకి, అయ్యా మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నిలదీయండి తప్ప మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కాదు. 68 సంవత్సరాల వయసు, రాజధాని లేని రాష్ట్రం, అనాథ రాష్ట్రానికి దారి చూపించిన వ్యక్తి, ఇంత పెద్ద ఆయన్ని గౌరవించాల్సింది పోగా ఈరోజు ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకుడు ఏమంటారు? మన ముఖ్యమంత్రి గారు కాలరు పట్టుకోవాలంట, తుపాకీ తీసి మన ముఖ్యమంత్రి గారిని కాల్చేయాలంటారు. ఇది ఎంతవరకు న్యాయమని ఒక్కసారి మనందరం ఆలోచించాలా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి పేరు నేను మార్చడం జరిగింది. ఆయన పేరు జగన్ మోడీ రెడ్డి గారు పెట్టాను నేను. ఏంటి జగన్ మోడీ రెడ్డి గారు పెట్టా? ఎందుకంటే కర్ణాటక ఎన్నికలు ఒక దశలో బీజేపీ పార్టీ గెలుస్తుందంటే తపాసులు కాల్చింది బీజేపీ కార్యకర్తలు కాదు, వైకాపా కార్యకర్తలు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కాపలా కాసేది మన ఆంధ్ర రాష్ట్రంలో జగన్ మోడీ రెడ్డి గారు. ఇంకో పక్కన మనం ఎన్డీఏ ప్రభుత్వం నుంచి బయటికి వచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు స్క్రిప్టే మార్చేశారు. అంతముందుల వరకు అద్భుతమైన ప్రభుత్వం, అద్భుతమైన పరిపాలన అని చెప్పిన వ్యక్తి ఈ రోజు మన ముఖ్యమంత్రి గారి పైన ఆరోపణలు చేస్తాం జరిగింది. అతి చిన్న వయసులో నాకు అద్భుతమైన అవకాశం మన ముఖ్యమంత్రి గారు ఇస్తాం జరిగింది. నేను పుట్టిన నాటికే మా తాతగారు ముఖ్యమంత్రి, నేను చెడ్డి వేసుకుని స్కూల్కి వెళ్ళే టైంలో మా నాన్నగారు ముఖ్యమంత్రి. కానీ ఏనాడు నా పైన ఒక్క అవినీతి ఆరోపణ రాలేదు. ఈ రోజు చూస్తే అర్థం పర్థం లేని అవినీతి ఆరోపణలు ఒకటి కాదు రెండు సార్లు అడిగా, అయ్యా సాక్ష్యాధారాలతో సహా ప్రజలు ముందల పెట్టని తప్ప ఇలాంటి ఆరోపణలు చేయదని చెప్తే ఒక్క ఆరోపాన్ని కూడా నిరూపించలేని ఘనత 420 జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. ఇంకో పక్కన ఈరోజు ఆయన మన జిల్లాలో పాదయాత్ర చేస్తున్నారు. వాస్తవాలకి దూరంగా ఉంటారు ఆయన. దొంగ అబ్బాయి దగ్గర దొంగ పేపర్ ఉంది. నిన్నగాక మొన్న ఆంధ్ర రాష్ట్రానికి ప్రపంచంలోనే అతి పెద్ద ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థ ఫ్లెక్స్ని తీసుకొస్తే వాళ్ళ పేపర్లో రాసే పరిస్థితి లేరు. ఈరోజు మళ్ళీ పేపర్లో రాసి నా పైన ఆరోపణలు చేస్తారు. ఇది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి మన అందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు వైకాపా పార్టీ ఒక drama party. Script play direction Narendra Modi గారు, అమిత్ షా గారు ఇస్తున్నారు. ఈరోజు చూసాం, వాళ్ళ ఎంపీలు 2015లో రాజీనామా చేస్తుంటే ఎన్నికలు వచ్చేది. కానీ కరెక్ట్గా చూసుకున్నారు, సంవత్సరంగా ఇంక ఎన్నికలు ఉన్నాయనగా రాజీనామా చేసి ఈరోజు తప్పించుకుని తిరుగుతున్నారు. నేను అందుకే పదే పదే వాళ్ళని అడుగుతున్నా, అయ్యా మీ రాజీనామా ఏంటంటే బీజేపీ నాయకులతో రాజీ ఆంధ్ర ప్రజలకి నామం పెడుతున్నారా అని అడుగుతున్నా. ఒక్కసారి ఆలోచించండి. కడప ఉక్కు ఫ్యాక్టరీ దగ్గర నుంచి ప్రత్యేక హోదా వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు అహర్నిశలు మన ఎంపీలు, తెలుగుదేశం పార్టీ ఎంపీలు పోరాడుతుంటే ఈరోజు వైకాపాకి చెందిన పార్టీలందరూ, వైకాపా పార్టీకి చెందిన ఎంపీలందరూ ఇంట్లో పడుకుంటాం జరుగుతుంది. ఇంకా ఎన్నికలు మొదలైనాయి, ఎన్నికల వేడి మొదలైనాయి. భారతీయ జనతా పార్టీ వచ్చి మళ్ళీ మనం ఓటు అడుగుతారు. భారతీయ జనతా పార్టీ బీజేపీ కాదు, ఇంకా బి అంటే భారతీయ జనతా పార్టీ, జే అంటే జగన్ పార్టీ, పి అంటే పవన్ కళ్యాణ్ గారి పార్టీ అని సభాముఖంగా నేను మీ అందరికీ తెలుపుతున్నాను. ఇంకో పక్కన కులం, మతం, ప్రాంతం వాడి మన మధ్య చిచ్చు పెడడానికి ప్రయత్నిస్తున్నారు. ఎప్పుడైతే మన ఇండియా నుంచి బయటకు వచ్చామో ప్రత్యేక రాయలసీమ అని డిక్లరేషన్ పెట్టారు బీజేపీ నాయకులు. ఈరోజు మళ్ళీ ఒక్కసారి చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాంధ్రకి వెళ్ళి ఉత్తరాంధ్రలో కూడా ప్రత్యేక రాష్ట్రం చేయాలని చెప్తా ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నా. ఎందుకు మీరు ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్నారు? ఎందుకు మీరు కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు? ఎందుకు మీరు మతాల మధ్య చిచ్చు పెడుతున్నారని సభాముఖం వాళ్ళని అడుగుతున్నా. 68 సంవత్సరాల వయసులో అహర్నిశలు కష్టపడి మన ముఖ్యమంత్రి గారిని అభినందించాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఆయన వయోభారం ఆయన పైన ఎప్పుడు కంపడదు. పొద్దున గుంటూరు జిల్లాలో ఒక పెద్ద IT సంస్థ ఓపెన్ చేసి హెలికాప్టర్లో ముఖ్యమంత్రి గారితో ప్రయాణిస్తుంటే ఆయన పేపర్ చదువుతా హెలికాప్టర్లో పడుకున్నారు. 10 నిమిషాలు పడుకున్నారు. ఎవరి కోసం ఆయన ఇంత కష్టపడుతున్నారు?
ఎవరి కోసం ఆయన ఇంత కష్టపడుతున్నారు? మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. అందుకే సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, కులం, మతం, ప్రాంతం వాడి మన మధ్య చిచ్చు పెట్టడానికి ఎవరన్నా ప్రయత్నిస్తే వాళ్ళకి మనం ఒకటే చెప్పాలా, మన కులం ఆంధ్ర, మన మతం ఆంధ్ర, మన ప్రాంతం ఆంధ్ర అని చెప్పాల్సిన అవసరం మనందరి పైన ఉంది. మళ్ళీ మళ్ళీ నేను బీజేపీ నాయకులకి, ప్రధానమంత్రి మోడీ గారికి ఒకటే హెచ్చరిస్తున్నా, అయా తెలుగు జాతితో పెట్టుకోదు, తెలుగు జాతితో పెట్టుకున్న వాళ్ళందరూ మాడి మస్సైపోయారు, అదే గతే మీకు కూడా పట్టబోతుందని సభాముఖంగా హెచ్చరిస్తూ ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, రాబోయే ఎన్నికల్లో 25కి 25 పార్లమెంట్ గెలిపించండి. దేశ ప్రధానమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించబోతున్నారు. ప్రత్యేక హోదాతో పాటు 18 అంశాలు ఏదైతే మనకు హామీ ఇచ్చారో తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం చేపడుతున్నానని తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, గట్టిగా చెప్పాలా, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.